నాకు మీరంటే చాలా ఇష్టం ప్రొఫెసర్ గారు, I love you, మేరా దిల్ మీరు తీసుకున్నారు అని అంటాడు. సిగ్గులేదు, ఇద్దరం ఒకే క్లాసు, నేను ప్రొఫెసర్ అయ్యా, నువ్వు ఇంకా చేతులు పట్టుకొని తిరుగుతూ ఉండని చూస్తూ ఉంటుంది. బాగా అల్లరి చేస్తూ ఉంటాడు క్లాసులో. అందరూ పాస్ అవుతూ ఉంటారు కానీ మనోడు మాత్రం వెనకబడి ఉంటాడు, వెనక ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఈ బాగా అల్లరి చేస్తున్నారు వీళ్ళు అని చెప్పేసి ఇక మేడం వచ్చి లేపుతుంది. పక్కన ఫ్రెండ్ ఏదో సమాధానం చెప్తాడు. ఇక ఓర్ని మీ వేషాలు అని ఇక తల ఊపుతుంది. ఈసారికి వదిలేద్దాంలో ఒకసారి చూద్దామని ఇక మెల్లిగా వెళ్తుంది. ఇక మేడం ఏమనకుండా బయటికి వెళ్ళేపాటికి ఆ మేడంకి నేను బాగా ఇష్టం అనుకుంటా అని బయటకు వచ్చి ఆనందపడుతూ ఉంటాడు. తర్వాత ఈమె రోజులాగా తండ్రితో ఫుడ్ తిందామని ఒక క్యాంటీన్కు వస్తుంది. ఆమె రోజు వస్తుంది కదా అనేసి అక్కడికి క్యాంటీన్ బాయ్గా పార్ట్ టైం జాయిన్ అవుతాడు. ఇక అక్కడికి రావడం రావడం వస్తువులు పాడదొబ్బుతాడు. దాంతో ఆ మేడంకి తగులుతుంది, అక్కడ కాదు గుండెల్లో. ఇక ఆ వస్తువులు పడేపాటికి I'm sorry sir, I'm sorry madam అంటాడు. ఇక పైకి లేచి మెల్లిగా అలా యూటర్న్ తీసుకొని ఒక్కటేస్తుంది. మళ్ళీ సారీ మేడం అని చెప్తే మళ్ళీ ఇంకోటి వేస్తుంది. అతను అలాగే చూస్తూ ఉంటే ఏంట్రా చూస్తున్నావు అని మళ్ళీ ఇంకొకటి వేస్తుంటే చేయి పట్టుకుంటాడు. ఏ పరువు పోద్ది నీ ఎవ ఏం చేస్తున్నావు అని ఇక చేయి పట్టేసుకుంటాడు గట్టిగా. అందరూ చదువుకొని బాగుపడుతుంటే నువ్వు నా వెనక తిరిగి లైఫ్ పాడు చేసుకుంటున్నావు అని ఆమె బాధపడుతూ ఉంటుంది.